హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళనైతే రెడీ చేస్తున్నాను. గోపిక డ్రెస్ వేసి. రండి, హాయ్ చెప్పు. శ్రీకృష్ణాష్టమి కదా ఇక అని చెప్పి వాళ్ళ అమ్మ కథ అనమాట, అందుకని చెప్పి రెడీ చేస్తున్నాను. ఆడపిల్లలు ఉంటే అదొక అందంగా ఉండిద్ది. మీరు కూడా రెడీ అయ్యి చేసేసారా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడే రెడీ చేస్తున్నాను. ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చాను అనమాట, అందుకేను ఇప్పుడే కుదిరింది. లక్కీ బాబుని అయితే వాళ్ళు తీసుకెళ్ళారు. కన్ను ఓపెన్ చేయమ్మా. జానో ఇట్రా ఓసారి.
Okay, bye bye.